అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 16th July Wednesday. International markets performance ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ఒక మిక్స్డ్ trading ట్రెండ్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ బయస్ ఉంది. నికాయ్ 0.07% మేర ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ 1.1% మేర లాభాలతో కొనసాగుతుంది. షాంఘై కూడా 0.15% మేర లాభాలతో కొనసాగుతోంది. గోల్డ్ పరంగా చూస్తే గోల్డ్ $3,337 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. కొద్దిగా గోల్డ్ బట్ స్టిల్ $3,300 పైన స్థిరంగా అయితే కొనసాగుతోంది. కొద్దిగా ఏదైనా బయింగ్ సపోర్ట్ వచ్చినప్పుడు $3,400కి వెళ్తుంది కానీ బట్ సమ్హౌ 3,350 యావరేజ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో. ఆయిల్ కూడా ఆల్మోస్ట్ $70 దగ్గర ట్రేడ్ అవుతుంది. పెద్దగా మొమెంటం ఏం మనకి కనిపించట్లేదు. Trump says Indonesia trade deal features 19% tariff, Jakarta yet to confirm. But చిన్న చిన్న దేశాలకు సంబంధించి కూడా ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. Trump says tariff letters for smaller countries coming soon, rates likely over 10%. So చిన్న చిన్న దేశాలకు 10% టారిఫ్స్లు విధించే సంబంధించిన లెటర్స్ అన్ని కూడా వెళ్ళబోతున్నాయని చెప్పి, అండ్ ఇండియాతో కూడా ట్రేడ్ డీల్కి సంబంధించింది ఆయనే పదే పదే ఇండోనేషియా సంబంధించిన ట్రేడ్ డీల్ ప్రకటన టైంలో కూడా మన గురించే ప్రస్తావన అయితే చేశారు. బట్ మేబీ ఇంకా జస్ట్ టైం వారం 10 రోజుల్లో మేబీ ఆగస్టు 1వ తారీఖు లోపలనే మనం యూఎస్తో ఒక ట్రేడ్ డీల్ని, మినీ ట్రేడ్ డీల్ని కనీసం కుదుర్చుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఒక దుర్మార్గమైన మాట, Trump asked Zelensky if Ukraine could hit Moscow. US long range missiles కనుక ఇస్తే రష్యాలోని మాస్కోని కొట్టేందుకు తమకు సిద్ధంగా ఉన్నారా అన్నట్టు కూడా ఒక రకంగా డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీని అయితే అడిగారు. బట్ ఇంకా అది ఎలాంటివి ఉంటాయి ఏంటి అనేది చూడాలి యాజ్ ఆఫ్ నో అయితే. బట్ మాస్కో ఈ ప్రకటన తర్వాత కూడా అంత ఈజీగా ఉంటుందా అన్నది కూడా ఇక్కడ మనం గమనించాల్సిన అంశం. ఇప్పటికే అంతంత మాత్రంగా ఉంది వాళ్ళ ఇది పరిస్థితి. ఒకవేళ ఇదే కానీ జరిగినట్టయితే ఇంకా తర్వాత తర్వాత పరిణామాలు మార్కెట్స్ ఏ విధంగా తీసుకుంటాయో తెలీదు. అండ్ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ బయర్స్గా ఉన్నారు. 105 crores worth of స్టాక్స్ని కొనుగోలు చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ స్టిల్ ఏడవ సెషన్లో కూడా బయర్స్గా ఉన్నారు. దాదాపు 1500 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాము. ఇవాళ Tech Mahindra, ITC, Angel One, DB Corp, Let Revenues, Kalpataru L&T results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. హెచ్డిఎఫ్సి లైఫ్ నెట్ ప్రీమియం 15% పెరిగినట్టు వెల్లడించింది. అలాగే ప్రాఫిట్స్లో కూడా 14% మేర జంప్. HDB ఫైనాన్షియల్ సర్వీసెస్ ఏ కంపెనీ అయినా సరే, you name it, అంటే ఒక మార్క్వీ నేమ్స్ అయినా సరే రిజల్ట్స్ తర్వాత అనౌన్స్ ఐపీఓకి వచ్చిన తర్వాత రిజల్ట్స్ అంత గొప్పగా ఉండకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. HDB ఫినాన్షియల్ కూడా అందుకు మినహాయింపు ఏమీ కాదు. నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ కానీ ప్రాఫిట్స్ కానీ కొద్దిగా తగ్గడం చూస్తున్నాం. ప్రాఫిట్స్ 582 crores నుంచి 568 crores, ఒక 2% down. Quarter on quarter percent చూస్తే 7% దాకా ప్రాఫిట్స్లో క్షీణత నమోదైంది. ఐసిఐసిఐ లాంబార్డ్ ప్రాఫిట్ 30% మేర పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. Just Dial రెవెన్యూ 6.5% మేర పెరగా ప్రాఫిట్స్ 14% మేర పెరిగాయి. జియోజిత్ రెవెన్యూ 13% మేర తగ్గింది. ప్రాఫిట్స్లో కూడా 12% మేర క్షీణత నమోదైంది. Raju engineers qualified institution placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. దాదాపు 114 రూపాయలు ఒక్కొక్క షేర్కి ఫ్లోర్ ప్రైస్ అయితే వీళ్ళు నిర్ణయించారు. Centrum Capital approved fund raise of 172 crores through issuance of 5 crore shares at ₹34.38. అంత గొప్పగా స్టాక్స్ని ప్రభావితం చేసే అవకాశం ఉన్న ఇవైతే ఏం లేవు న్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. MTNL దాదాపుగా 8,600 కోట్ల రూపాయల మేర బ్యాంక్స్ లోన్స్ని అలాగే ఇంట్రెస్ట్ పేమెంట్స్ని డిఫాల్ట్ అయింది MTNL. లెమన్ ట్రీ హోటల్స్ తమిళనాడులో కొత్తగా 64 రూమ్స్ని లాంచ్ చేసింది, రూమ్స్తో ఒక హోటల్ని. Haris Infra signed an agreement with Wadhwa Construction for the next phase of Wadhwa Wise City project in Panvel. దాదాపు 75 కోట్ల రూపాయల పైప్ లైన్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయని చెప్పి కంపెనీ వెల్లడించింది. Dixon టెక్నాలజీ సంబంధించిన ఒక మేజర్ అప్డేట్ ఉంది, తర్వాత మనం కొద్దిగా డీటెయిల్డ్గా దాని గురించి మాట్లాడుకుందాము. క్రికెట్ రైట్స్ ఇష్యూ ద్వారా 250 కోట్ల రూపాయలు సమీకరించేందుకు చూస్తుంది. Tirumalai Chemicals building 2 major integrated plants అంటే సింగిల్ సైట్, అది కూడా ఒక అప్డేట్గా ఉంది. Cupid approved investment in GI health care investment marking its first strategic entry into the Middle East market. So Middle East మార్కెట్లోకి క్యూపిడ్ ఎంటర్ అవుతుంది. Anthem Bio 3.29 times second day రోజున సబ్స్క్రైబ్ అయింది. Retail portion 2 times subscribe అవ్వగా నాన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ పోర్షన్ దాదాపు 10 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ కావడం చూస్తున్నాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో PMO green lights GST revamp all eyes on council. So ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి గ్రీన్ లైట్ వచ్చింది, అంటే ఒక పచ్చ జెండా వచ్చింది జిఎస్టీ రివ్యాంప్కి సంబంధించి. సో జిఎస్టీలో చాలా కాలం నుంచి రివ్యాంప్ రావాలి రావాలి అని చెప్పి తీవ్రమైన ఒక చర్చ, తీవ్రమైన ఇది జరుగుతూనే ఉంది. బట్ ఎంతో కాలం తర్వాత మళ్ళీ ఈ రిఫార్మ్స్కి పచ్చ జెండా ఊపినట్టు అయింది జిఎస్టీ ఫ్రేమ్వర్క్. ఎందుకంటే చాలా కొన్ని కొన్ని వాటికి అనవసరంగా 28% దీనిలో పెట్టడము అండ్ సామాన్లు ఎక్కువ వాడే వాటికి 18% జిఎస్టీ పెట్టడం, ఇట్లాంటివన్నీ చాలా తీవ్రమైన విమర్శలు అయితే ఉన్నాయి. సో ఇలాంటి రివ్యాంప్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. GST collections have stabilized since 2017 roll out. Economy యొక్క గోల్డీ లాక్స్ సిచ్యుయేషన్లో ఉంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో పెయిన్ పాయింట్స్, ఇండస్ట్రీ పెయిన్ పాయింట్స్ని, కామన్ మ్యాన్ పెయిన్ పాయింట్స్ని అర్థం చేసుకుని ఒక రివ్యాంప్ జరగాలి. అండ్ కౌన్సిల్ దీనికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉంది. Amid flux FMCG inks turning over a new chief in search of new leader. Okay, so ఇది ఫస్ట్ పేజ్లో ప్రధానమైన అంశాలు. ఆటో సేల్స్ దేశీయ పరంగా చూస్తే కొద్దిగా బలహీనపడటం, ప్యాసింజర్ వెహికల్స్ సెగ్మెంట్ -7.4% మేర తిరోగమన వృద్ధిని నమోదు చేసింది. త్రీ వీలర్స్ 3.8% మేర వృద్ధిని నమోదు చేయగా పాజిటివ్గా టూ వీలర్ సేల్స్ కూడా -3.4 ఉంది. ఇదొక update. While passenger vehicle sales 1.4%, exports దాదాపు 13% మేర పెరగడం అనేది ఒక పాజిటివ్ అంశం దేశీయ పరంగా చూస్తే. ఎస్ఎంబిసి ఎస్ బ్యాంక్లో వాటా కొనుగోలు చేసే అంశం మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ప్రతిపాదన పెట్టింది. ఇంకా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర అప్లికేషన్ పెండింగ్లో ఉంది. ఇంతకుముందు 20% వాటా కొనుగోలు చేయాలనుకున్నది ఇప్పుడు 25%, అంటే తన వాటాని మరింతగా పెంచుకోవాలని ప్రయత్నాలు అయితే చేస్తుంది. 25% వరకు వాటా కొనుగోలు చేయాలన్న ఆలోచనలో ఉంది ఎస్ఎంబిసి ఎస్ బ్యాంక్లో అనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇక్కడ. Fund stay cautious, go selective. ఈ మధ్య బాగా కొనుగోలు చేసిన వాటిలో నివాబూపా, Dixon టెక్, లారస్ ల్యాబ్స్ ఒకటి, India cements, Gland pharma, Biocon, UltraTech, Berger paints లాంటివి ఉన్నాయి. ఈ మధ్య ఫ్రెష్గా మ్యూచువల్ ఫండ్స్ కొనుగోలు చేసిన కంపెనీస్లో జూన్లో బాగా ఎగ్జిట్ అయిపోయిన వాటిలో మెజగాన్ డాక్ ఒకటి, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ ఒకటి, 361 వ్యామ్, SBI cards, Oracle, Bajaj holdings లాంటి వాటిలో బాగా ఎగ్జిట్స్ కూడా తీసుకున్నాయి మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ అనేది ఒక అప్డేట్ ఇక్కడ. ICICI Bank moves court against MAIL rights issue. Adani hold చేస్తున్న ఈ airport, Mumbai international airport rights ఇష్యూకి వెళ్లేందుకు ICICI bank మోకాలడ్డు పెట్టింది. ఎందుకంటే రైట్స్ ఇష్యూ కనుక చేసినట్టయితే గతంలో జీవీకే తమకు ఇచ్చినప్పుడు ఏదైతే షేర్స్ పెట్టారో అవి డైల్యూట్ అయిపోతాయి. ఆ డైల్యూట్ అయిపోవడం వల్ల తమ దగ్గర ఉన్న షేర్ల విలువ పడిపోతుంది అనేది ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తున్నమాట. సో దీన్ని ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుంది అన్నది కూడా ఇక్కడ మనం చూడాలి. Sum of parts, Dixon ties up with two China companies, forms precision component JV with Chongqing Yuhai, inks deal for majority stake in India operations of Kunshan Qtech. So ఇక్కడ చాంచింగ్ కంపెనీతో అలాగే కున్షాన్ టెక్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో investment నేపథ్యంలో, ఫారిన్ డైరెక్ట్ investment నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఏ విధంగా వీటికి స్పందన వస్తుంది, ఏ విధంగా ప్రభుత్వం వీటికి ఆమోదం తెలుపుతుందో కూడా చూడాలి. దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు ఈ వీటిలో ఇన్వెస్ట్ చేసేందుకు Dixon టెక్నాలజీస్ అయితే ప్రయత్నాలు చేస్తుంది. అండ్ ఓవరాల్గా ఈ ఎలక్ట్రానిక్స్ అంటే ల్యాప్టాప్స్ కానీ, మొబైల్ కానీ, ఐఓటీస్లో కానీ మరింత పట్టును నిలుపుకోవడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది Dixon Technologies point of view టైంలో. Government nominees on HZL board may quiz management and Vedanta tomorrow. So Viceroy research వచ్చిన రిపోర్ట్ నేపథ్యంలో గవర్నమెంట్కి చెందిన నామినీలు ఏవైతే HZL బోర్డులో ఉన్నాయో హిందుస్థాన్ జింక్లో వాళ్ళు మేనేజ్మెంట్ ప్రెస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఈ మధ్య వచ్చిన వైస్రాయ్ రిపోర్ట్ నేపథ్యంలో. India's rich chase pot of money at the end of crypto rainbow. So gold అయిపోయింది, ఇంకా మార్కెట్స్ స్టెబిలైజ్ అయ్యాయి, ఎఫ్డీ స్టెబిలైజ్ అయ్యాయి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇక కొత్త ఎప్పుడు కొత్త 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 అన్న ఆరాటంలో బిట్ కాయిన్ మీద పడ్డారు ఇప్పుడు జనాలంతా. స్టాక్ బిట్ కాయిన్ ఇప్పటికే 90% మేర పెరగడం చూసాం. $1.5 లక్షల వరకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి విపరీతంగా ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే యుఎస్ కొద్దిగా వీక్ అవుతున్న తరుణంలో పరోక్షంగా bit coin are crypto currencies మరింత బెనిఫిట్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశం నేపథ్యంలో. బట్ ఇప్పుడు చూడాలి, రిస్క్ కూడా అంతే స్థాయిలో ఉంది. అంత రిస్క్ తీసుకుని రివార్డ్ని కూడా అదే స్థాయిలో ఉన్నప్పుడు కూడా రిస్క్ని బేర్ చేసే కేపబిలిటీ ఏ మేరకు ఉందన్న దాని మీద మేము డెసిషన్స్ తీసుకోవచ్చు. Dart may stick to TRAI's SATCOM pricing script. Okay, ఇండియాలో ఇప్పుడు రెండు కొత్త ఇవి వచ్చేసాయి, టెస్లా అండ్ విన్ఫాస్ట్. ఈ రెండు నేపథ్యంలో అటు మహీంద్రా అండ్ మహీంద్రా కానీ ఏ మేరకు లిస్టెడ్ స్పేస్లోని కంపెనీస్ పోటీని తట్టుకుని నిలబడగలుగుతాయి అన్నది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. దాదాపు 60 లక్షల రూపాయల ప్రైజింగ్తో మోడల్ వైని టెస్లా లాంచ్ చేసింది. When compared with US కానీ చైనా కానీ దాదాపు 50 to 60%, ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని చైనాతో పోలిస్తే చైనాలో 31 లక్షలు ఉన్న కార్ ధర ఇప్పుడు దాదాపు ఇక్కడ 60 లక్షలకు పెట్టారు. అంటే దాదాపు 100% ఎక్కువ. టెస్లా వాళ్ళ షాంఘై ప్లాంట్ నుంచి ఇంపోర్ట్ చేస్తుంది కార్స్ని. ఏ మేరకు ఇక్కడ ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది, ఏ మేరకు మహీంద్రా అండ్ మహీంద్రా లాంటి కంపెనీస్కి తీవ్రమైన పోటీ ఇస్తుంది చూడాలి. ఎందుకంటే లిస్టెడ్ స్పేస్లో మనకు డైరెక్ట్గా మహీంద్రానే చూడాలి కాబట్టి. అటు విన్ఫాస్ట్ కూడా చాలా వేగంగా పావులు కదుపుతుంది ఇండియాలో. ఈ డైనమిక్స్ అయితే చాలా మారబోతున్నాయి. ఆగస్ట్ అంటే యాక్చువల్గా అక్టోబర్ కానీ డిసెంబర్ కానీ అనుకున్న రేట్ కట్స్ మేబీ ఆగస్ట్లోనే ఒక సర్ప్రైజ్ రేట్ కట్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నది కూడా ఒక దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది మార్కెట్. ఎందుకంటే దాదాపు 77 నెలల కనిష్ట స్థాయికి దిగిరావడం వల్ల ఇన్ఫ్లేషన్ పరోక్షంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్దిగా కంఫర్ట్ జోన్లో ఉంటుందన్నది కూడా ఒక అప్డేట్. సో అదే కనుక జరిగినట్టయితే మార్కెట్ దీన్ని మరింతగా పాజిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. విన్ఫాస్ట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, టెస్లా కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన అంశాలు. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.